నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో వైఎస్సార్ ఆసరా పథకం చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా ఎమ్మెల్యేకి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఆసరా లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి చేసి ఉంటేనే మళ్లీ ఓటేయండని లబ్ధిదారుల్ని ఆయన కోరారు. పేదరిక నిర్మూలన ఒక్క వైసీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు మవలూరు శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్, వైసీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, సురేష్ రెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
1074 కోట్ల 39 లక్షల సహాయంగా అందించిన ఘనత జగనన్నది. మన నియోజకవర్గం కోవూరు 4546 పొదుపు సంఘాలలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి 4 సంవత్సరాల 9 నెలల్లో మొత్తం 147 కోట్ల 29 లక్షలతో ఆర్థిక భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మన మండలం ఇందుకూరుపేట మండలం 865 పొదుపు గ్రూపులకు నాలుగవ విడతగా 7 కోట్ల 58 లక్షల సహాయం అందించి 8,538 మంది మహిళలకు ఇప్పటి వరకు ఆసరా కింద చేసిన సహాయం మొత్తం 30 కోట్ల 37 లక్షలు. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో గడపాలి. అందుకు సంక్షేమ పథకాలు పెద్దన్న పాత్ర పోషించాలి. సృష్టించే శక్తి ఉన్న రూపం బ్రహ్మ, సంరక్షించే శక్తి ఉన్న రూపం విష్ణు, అంతం చేయగల శక్తి ఉన్న రూపం శివ. ఆ మూడు శక్తులు కలగలిసిన రూపమే స్త్రీమూర్తి. మీరు మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో రాష్ట్రంలో 151 స్థానాల్లో ఎమ్మెల్యేలు గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు గెలిచాం. మహిళల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసిన తర్వాత సంక్షేమ రావాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అన్ని వర్గాల వారిని నమ్ముకున్నాడు, అందరికీ సహాయం చేశాడు, మీ మీదే ఆశలు పెట్టుకున్నాడు. ఒకే ఒక్క విషయం చెప్పాడు, ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పాడు.
ఎంత గొప్ప మాట చూడండి. బహుశా భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఆ విధంగా చెప్పాడా? ఎవరు కూడా చెప్పలేదు. మీకు న్యాయం జరుగుంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి అడిగాడు. చాలా గొప్ప మనసున్న, మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా పేదల కష్ట సుఖాల్లో భాగస్వామ్యమై ఈరోజు మీ కష్టాలు తీర్చి రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకొని కష్టపడి పనిచేస్తా ఉంటే, ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సంగతి మీకు తెలుసు, 5 భార్యలు ఆయనకి. ఆయన చంద్రబాబుతో వ్యాన్లెక్కి మన జగన్మోహన్ రెడ్డి గారిని తిప్పుతున్నారు. చాలా డబ్బు ఎత్తుకొస్తారంట ఎలక్షన్స్ లో. మీకందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ 1000 నుంచి 2000 నుంచి 3000 దాకా ఓటుకి ఇవ్వాలని ఉన్నారంట. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి, వద్దనబాకండి. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబుకి వాళ్ళ నాయన ఇచ్చింది 2 ఎకరాలు. ఈ రోజు 4 లక్షల కోట్లకి అధిపతి చంద్రబాబు నాయుడు. ఎక్కడి నుంచి వచ్చింది? 9 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ప్రజల డబ్బు దోచుకు తిని పెద్ద కోటీశ్వరుడైనాడు. ఆ డబ్బులు ఎత్తుకొస్తా బాకండి, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్ లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, గుణపాఠం చెప్పండి. మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని పథకాలు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు పెట్టి ప్రజలను ఆదుకున్న ముఖ్యమంత్రి లేడు. మన జగన్మోహన్ రెడ్డి గారికే అది దక్కింది. మీ అందరి ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా జరగరాని పొరపాటు కానీ జరిగితే మీ పథకాలన్నీ ఆగిపోతాయి. దీని మీదనే దృష్టి పెట్టండి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కండి. ఇళ్లలో ఎవరు మనకు చేశారు, ఈ 4 సంవత్సరాల 9 నెలలు ఎవరు మన మధ్య ఉన్నారు అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు విలయతాండవం చేసింది రాష్ట్రం, దేశం, ప్రపంచంలో. ఆ కరోనా టైంలో కూడా మీ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అందించారు. మేము కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా విఓఎస్ కానీ, ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మేము చనిపోతామని భయపడలేదు, ప్రాణాలు పోతాయని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పేదానికి మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ అందరం కూడా మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని అన్ని గ్రామాల్లో పర్యటించాం. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ లాగా హైదరాబాద్ లో కూర్చోలేదు, మీ మధ్య తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రాణాలు పోయినా పర్వాలేదు. బాబు, ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీజేపీ, అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? చంద్రబాబు లాగా మోసగాడు కాదు. ఎన్ని వాగ్దానాలు చేశాడో చంద్రబాబు మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎన్ని బాధలు పెట్టాడో, ఎన్ని కష్టాలు పెట్టాడో మీకు అందరికీ తెలుసు. రుణమాఫీలు అన్నాడు, రైతుల రుణమాఫీలు అన్నాడు, ఏమేమో చెప్పినాడు, మీ చేత ఓట్లు వేయించుకున్నాడు, మిమ్మల్ని మోసం చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. మీరెవ్వరూ కూడా పథకాలు అడగలేదు, డబ్బులు ఇవ్వమని అడగలేదు. మీరు పెట్టిన బాధ్యతను వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి కంకణం కట్టుకుని మీకు ఈరోజు అండగా నిలబడ్డారు. 3 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. పేదవాళ్ళకి పెత్తందారులకి పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటే పెత్తందారులు కోటీశ్వర్లంతా చంద్రబాబు పవన్ కళ్యాణ్తో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు, కోటీశ్వర్లను నమ్ముకోలేదు, పెత్తందారులను నమ్ముకోలేదు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో కూడా పొత్తులు పెట్టుకోరు, అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పొత్తులు పెట్టుకున్నారు అని అంటే పేదవాళ్లతోనే. ఆయనకి కోటీశ్వర్లు అవసరం లేదు, పెత్తందారులు అవసరం లేదు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా అవసరం లేదు. మిమ్మల్ని నమ్ముకున్నాడు. సింహం కడుపులో సింహమే పుట్టింది పులివెందుల్లో, సింగిల్ గానే వస్తుంది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.